Hi guys, welcome back to Sunitha.Akka_vlogs. ఈరోజు మనము బ్రెడ్ రోల్స్ చేస్తున్నాం. ఇది నా రెసిపీ.
ఇది Aarul recipe అంట. ఈ రెసిపీ అనేది నాకు నిన్న నుండి చెప్తుండు, అత్త నేను ఇది బాగా చేసిన, ఈ రెసిపీ చేద్దాము అనేసి వాడి ఇష్టంతో నేను ఇట్లా చేస్తా, ఈ రెసిపీ బాగుంటది అని చెప్పి మరీ చెప్పిస్తుండు. చూద్దాం ఎట్లా చేస్తాడో చూద్దాం, సరేనా? ఫస్ట్ వీడియోకి అసలు ఫుల్ కామెంట్స్, అసలు అందరైతే ఫోన్లు చేసి చెప్పడం, Aarul ఏంది నీకన్నా బాగా చేస్తుండు, ఎంత బాగా చెప్తుండు అనేసి కదా. ఇప్పుడు ఈ వీడియో మొత్తం వాందే ఓన్ రెసిపీ, చూద్దాం ఎట్లా చేస్తాడు.
Let's do guys. Guys, మనం క్యాడ్బరీ ఓపెన్ చేసుకోవాలి. ఫస్ట్ ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకొని మెల్ట్ చేయాలి. ఇది తీసుకొని ప్యాన్ వేయాలి. గైస్, మనం కొంచెం చాలా లిటిల్ మిల్క్ వేయాలి. గైస్, మొత్తం మెల్ట్ అయిపోయింది చాక్లెట్. ఇట్లా మిక్స్ చేసేయాలి. ఇంతే గైస్, మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా ఇది తీసేయాలి. మనం ఇప్పుడు బ్రెడ్ తీసుకొని నైఫ్ తీసుకోవాలి. నైఫ్ తీసుకొని కట్ చేయాలి. బ్రౌన్ పార్ట్ కట్ చేయాలి. కట్ చేసినాక ఇవన్నీ తీసేయాలి, పక్కన పెట్టాలి. పక్కన పెట్టేసి ఒక్కటే పెట్టుకోవాలి. ఇక్కడ ఒక్కటి పెట్టుకొని రోలర్ ఇక్కడ ఇట్లా పెట్టుకొని రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకొని ఇంకా న్యూటెల్లా తీసుకోవాలి. న్యూటెల్లా తీసుకోవాలి. గాయస్, నువ్వు న్యూటెల్లా ఇష్టం ఉన్న వాళ్ళకి ఇట్లా తీసినప్పుడు కొంచెం అంటుతారు కదా, ఇట్లా తినేయాలి. అది తీసుకొని అప్లై చేయాలి.
మనం ఈ బాదం కింద పీల్ చేసినాం. ఇప్పుడు మనం ఇది తీసుకొని ఫిక్స్ చేసేయాలి. బాదం యాడ్ చేసుకున్నాక అది జీరోలో ఉందని చూసుకోవాలి. జీరోలో ఉంటే ఆన్ చేసుకోవాలి. ఇట్లుండాలి. తీసి ఒక బౌల్ తీసుకొని వేసేయాలి మనం మొత్తం. మనం నెక్స్ట్ ఇంకో ఇట్లా బౌల్ వేసుకొని దీంట్లో వేసేయాలి. వేసి మిక్స్ చేయాలి. ఇట్లా కొంచెం తిక్కుంటే మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. తిక్కుంటే రైస్ మనకి ఇట్లా కొంచెం తిక్కుంటే తీసుకొని మిల్క్ వేసుకోవచ్చు. కొంచెం ఎక్స్ట్రా తీసుకొని మిక్స్ చేయాలి. గైస్ మేము చేస్తున్నాం చూడండి గైస్, ఇక్కడ మొత్తం వర్షం పడుతుంది. మొత్తం మా పార్క్లో మొత్తం శాండ్ తడిచిపోతుంది. మా క్లబ్ హ్యాండ్ పైన పడతలేదు గైస్. కానీ చూడండి మొత్తం రెయిన్, ఎవ్వరు లేదు కింద. ఇంకో అన్ని కార్స్ పోతున్నాయి. ఈ ఒక్కరు లేదు పార్క్లో. చూడండి గైస్ థండర్ థండర్ చూడండి గైస్ సౌండ్ ప్లస్ అందరు వెళ్ళిపోతుండు. మళ్ళీ చూడండి గైస్ మా క్లబ్ హౌస్ మొత్తం పార్క్ తడిచిపోయినాయి అన్ని. ఇంకా అందరు అంగో చూడండి గైస్, అందరూ క్లోజ్ చేసుకుని బాల్కనీస్. మనం ఇంకో ఇది చేసుకున్న గైస్, మనం ఈ బౌల్ వేసుకోవాలి. గైస్ మీకు నట్స్ కావాలని లేకపోతే కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లే. మేము ఎందుకు వేసుకున్నామంటే నట్స్ మంచిగా కొంచెం ఇట్లా క్రంచ్ వస్తుందండి, టేస్ట్ మంచిగా వస్తుందండి గైస్. గైస్ ఇట్లా మనం రోల్ చేసుకొని డిప్ చేయాలి.
తీసుకొని ప్లేట్లో పెట్టేయాలి. డిప్ చేసినాక. డిప్
కొట్టి నాకుతున్నావా?
ఇది నాకే. గైస్, ఫైనల్ అయిపోయినాయి బ్రెడ్ రోల్స్. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టాలి. Sunitha.
అయిపోయిందా?
అయిపోయింది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేయాలి.
అవునా?
ఫ్రిడ్జ్లో పెడితే ఏ కూల్ అయిపోతాయి.
చూడండి, ఈ రోజు అసలు నాకు నేను ఏమీ హెల్ప్ చేయలే, మొత్తం వాడే చేసుకుండు. గ్రేట్ ఆరు నువ్వు నిజంగా. నా ఆరు బంగారము మొత్తం వాడే చేసిండు, వాడే చేసిండు వీడు. నిజంగా గ్రేట్ కదా అసలు. అసలు ఈ ప్లాన్ అంతా వాడిదే, వాంది రెసిపీ మొత్తం వాడు చెప్పింది, ఇది బాగుంటుంది చిన్నత, ఇది చేద్దాం అనేసి వాని స్టైల్లో చేసిండు అనమాట. ఇది చూద్దాం ఎట్లుంటుందో. ఫ్రిడ్జ్లో పెడతావా? పెట్టేసి. నేను అసలు నేను ఒక్కటి కూడా అసలు నేను ఎంత రోజు అసలు నేను ఏం పెట్టలేదు. నేను ఫ్రెష్ అప్ అయి రెడీ అయినా చేద్దామని.
హాయ్ గైస్.
అసలు నేను రాని రాని రాచినదంతా నేనే చేస్తాను, అంతా వాడే. అది ఆరు కదా. ఆరు బంగారం చేసినావా? అన్నంత అంత బంగారమే చేసిండు ఇది.
1 అవర్ తర్వాత చూద్దాం guys. Like, share, comment and subscribe to Sunitha Vlogs. Super guys.
మీరు కూడా ట్రై చేయండి, నాలాగా ట్రై చేయండి, చేసి నాకు కామెంట్ చేయండి అని చెప్పు.
గైస్, మంచిగా కామెంట్లు ఇవ్వండి. మనం మళ్ళీ ట్రై చేయండి గైస్, సూపర్ ఉంటుంది.
ఆరు చేసి సరేనా?